ఏపీ పునర్విభజన అంశాలపై చర్చించేందుకు నిర్వహించిన తెలుగు రాష్ట్రాల సీఎస్ల కమిటీ సమావేశం ముగిసింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల సీఎస్ల నేతృత్వంలో ఉన్నతాధికారుల కమిటీ దాదాపు 2 గంటల పాటు సమావేశమై 3 అంశాలపై అంగీకారానికి వచ్చినట్టు సమాచారం. విద్యుత్ బకాయిల అంశంపై పంచాయతీ మాత్రం ఎటూ తేలలేదు. 861 కోట్ల మేర లేబర్ సెస్ను ఏపీ, తెలంగాణల మధ్య పంపకానికి అంగీకారం కుదిరింది. పన్నులు పంపకాలపై ఇరు రాష్ట్రాల శాఖల అధికారులు సమావేశమై ఓ నిర్ణయానికి రావాలని అభిప్రాయపడ్డట్టు సమాచారం. 9, 10 షెడ్యూల్ సంస్థల ఆస్తులు అప్పులు రిపీట్ 9, 10 షెడ్యూల్ సంస్థల ఆస్తులు అప్పులు పంపకాల అంశం తేలలేదు. ఉద్యోగుల మార్పిడిపై సీఎస్ల కమిటీ సమావేశంలో సుదీర్ఘ చర్చ జరిగింది. ఎక్సైజ్ శాఖకు తెలంగాణ చెల్లించిన 81 కోట్ల బకాయిల అంశం పరిష్కారమైంది. అదనంగా ఇచ్చిన 81 కోట్లు తిరిగి చెల్లించినట్టు ఏపీ తెలిపింది. డ్రగ్స్ నివారణపై సంయుక్త కమిటీ వేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. ఇందుకోసం పోలీస్, ఎక్సైజ్ శాఖలతో సంయుక్త కమిటీ వేయాలని నిర్ణయానికి వచ్చారు. మరో 2 అంశాలపైన సీఎస్ల కమిటీ సమావేశంలో ఏకాభిప్రాయం కుదిరినట్టు సమాచారం. విభజన అంశాలపై చర్చించేందుకు మరోసారి భేటీ కావాలని సీఎస్లు నిర్ణయించారు.